హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ మన విజయవాడ నుంచి మచిలీపట్నంకి వెళ్ళే దారిలో మన పెనమలూరు సెంటర్ దాటిన వెంటనే గంగూరు సెంటర్ అండి. ఈ గంగూరు సెంటర్ నుంచి జస్ట్ 2 కిలోమీటర్ దూరంలోనే మన నేషనల్ హైవేకి చాలా దగ్గరగా ఇళ్ళకి ఆనుకుని మన సన్సిరి ప్రాజెక్టు వారు మరో నూతన ప్రాజెక్టు ఈ నెల మే 12వ తారీఖు ఉదయం 10 గంటలకి, అంటే వచ్చే సోమవారం మన ఆఫీస్ వద్ద గ్రాండ్గా లాంచ్ అయిపోతున్నామండి. ప్రైమ్ లొకేషన్ vijayawada బందర్ రోడ్డు కమర్షియల్గా రెసిడెన్షియల్గా బాగా డెవలప్మెంట్ ఏరియా అండి. ఇన్ ఫ్యూచర్ కూడా మంచి డెవలప్మెంట్ జరుగుతుంది. ప్రజెంట్ మన బందర్ రోడ్డు 4th line నుంచి 6 లైన్కి డెవలప్మెంట్ చేస్తున్నారండి. అదేవిధంగా మచిలీపట్నం పోర్టు కూడా 60% కంప్లీట్ అయింది. భవిష్యత్తులో విజయవాడ బందర్ రోడ్డు చాలా అద్భుతంగా తయారవుతుంది. మరి ముఖ్యంగా మన గంగూరు సెంటర్ వద్ద విజయవాడలోని అతిపెద్ద కాలేజీ శ్రీ ధనేకుల ఇంజనీరింగ్ కాలేజీ కూడా ఉందండి. ఈ కాలేజీకి చాలా దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్లోనే మన సన్సిరి ప్రాజెక్ట్ వారు ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నారు. మన గంగూరు సెంటర్ నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకునే విధంగా రోడ్డు మార్గం కూడా ఉందండి. మన వెంచర్ నుంచి చాలా దగ్గరగా జస్ట్ 10 కిలోమీటర్ దూరంలోనే గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకునే విధంగా ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నాము. ఇప్పుడు మీరు చూస్తున్న లొకేషన్ మనకి మండే లాంచ్ అయిపోతున్న లొకేషన్ అండి. మొత్తం 20 ఎకర్స్లో ఇస్తున్న ప్రాజెక్ట్ అండి. మొదటి ఫేజ్ 1 కింద 9 ఎకర్స్ లాంచ్ అయిపోతున్నాము. మనకి మొదటి ఫేజ్ 1లో మొత్తం మనకి ప్రీమియం open plots లాంచ్ చేస్తున్నామండి. మనకి 183 గజాల నుంచి ఈ వెంచర్లో open plots స్టార్ట్ అవుతాయండి. మనకి ఈ ఓపెన్ ప్లాట్స్ మీద మనకి 60% వరకు లోన్ సదుపాయం కూడా అందుబాటులో ఉందండి. మన వెంచర్కి చుట్టుపక్కల చాలా వెంచర్స్ కూడా ఉన్నాయండి. ప్రైమ్ లొకేషన్ మన విజయవాడ బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా 9 కిలోమీటర్స్ దూరంలోనే ఈ వెంచర్ని డెవలప్ చేస్తున్నాము. గంగూరు పంచాయతీకి ఆనుకుని ఇళ్ళకి దగ్గరలో రెసిడెన్షియల్ ప్రాజెక్టు డెవలప్మెంట్ చేస్తున్నామండి. భవిష్యత్తులో మీరు పెట్టే పెట్టుబడి మంచి రిటర్న్స్ వచ్చే విధంగా ఈ ప్రాజెక్ట్ని డెవలప్ చేస్తున్నాము. సన్సిరి ప్రాజెక్టు వారు మన బందర్ రోడ్లో ఇస్తున్న ప్రాజెక్ట్ అండి. 11వ వెంచర్ ఈ ప్రాజెక్టు. పెనమలూరు, ప్రొద్దుటూరు, kankipadu, నెప్పల్లి, ఆకునూరు, ఈడుపుల దగ్గర మనం ఈ ప్రాజెక్టులు ఇచ్చున్నామండి. ఇన్ టైంలోనే డెవలప్మెంట్ కూడా జరిగింది. ఈ ప్రాజెక్టులో మనకి ఓపెన్ ప్లాట్స్ కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నా నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు అందజేయగలను. ప్రైమ్ లొకేషన్. ఇలాంటి ప్రాజెక్టు మళ్ళీ భవిష్యత్తులో గంగూరులో రాకపోవచ్చండి.
ఆల్రెడీ మన గంగూరులో చాలా ఎడ్యుకేషనల్ హబ్స్ కూడా ఉన్నాయండి. Narayana college, Chaitanya college, Bloomingdale international school చాలా దగ్గరగా ఉన్న ప్రాజెక్ట్ అండి. మీరు పెట్టుబడి పెట్టడానికి ఇదే సరైన సమయం అండి. మంచి అవకాశాన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. Thank you అండి. Thank you so much.